తహసీల్దార్ ఆఫీసులో ఉన్నటువంటి మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ మరియు మిగిలిన సిబ్బందికి దళితుల తరఫున ఒక విజ్ఞప్తి చేయటం కోసం మేమంతా ఇక్కడికి వచ్చాం.
ఇట్టుంటే బాగుంటుంది అన్న. ఇట్లా వెనక కనపడాలి అంతే అంతే ఇక్కడే.
ఇక్కడ కూతవేటు దూరంలో ఉండేటటువంటి 40 ఇళ్ల మాలపల్లి మీద ఎక్కడో ఒక 20 కిలోమీటర్ల దూరం నుంచి మారణాయుధాలు వేసుకొని కార్లు, మోటార్ సైకిల్ మీద వచ్చి పట్టపగలే మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల వరకు దాదాపు 3 గంటలు అల్లరి మూకలు, రౌడీ మూకలు, కుల అహంకారం ఎక్కినటువంటి కులోన్మాదులు దాడి చేస్తే ఇప్పటికీ దాదాపు 3 రోజులు అయిపోయినా కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉంది, దానికి కొద్దిగా దూరంలో మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫీసు ఉంది. అయినా దళితులకు రక్షణ లేదు. వాళ్ళు ఎక్కడో అల్లూరు మండలం నుంచి ఇక్కడికి వచ్చి దాడి చేసి వెళ్ళిపోతే, పసిపిల్లల్ని హింసిస్తే, ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడితే, వాళ్ళ జాకెట్లు చించేస్తే, వాళ్ళ మాన ప్రాణాల్ని భయోత్పాతంలో సృష్టిస్తే వాళ్ళని అరెస్టు చేయటానికి, కనీసం వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయటానికి కూడా ఈరోజు పోలీసు యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం పూనుకోవటం లేదంటే ఎంత సిగ్గుచేటో ఆలోచించండి. ఈ దేశంలో చట్టం ఉంది, ఈ దేశంలో రాజ్యాంగం ఒకటి ఉంది. ఈ దేశంలో ఉండే చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం వీళ్ళకి ఇక్కడ విధులు నిర్వర్తించాలని, ఇక్కడ డ్యూటీలు చేయాలని చెప్పి వాళ్ళకు కొన్ని బాధ్యతలు అప్పగించారు. ఎస్సీ ఎస్టీలు, దళితులు ఈ సమాజంలో, ఈ దేశంలో అడుగున పడి ఉన్నవాళ్ళు, అట్టడుగునుండేవాళ్ళు, చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి వాళ్ళు, ఊరికి దూరంగా, విద్యకు దూరంగా, ఆస్తికి దూరంగా ఉంచబడినటువంటి వీళ్ళు, వాళ్ళకు ఒక ప్రత్యేక రక్షణ కల్పించాలని రాజ్యాంగం చెప్తుంది. వాళ్ళ కోసం ప్రత్యేకించి ఒక చట్టం రాయబడింది. అదే షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తరగతుల అత్యాచార నిరోధక చట్టం అని చెప్పంటారు. అంటే వ్యవహారంలో మనం అందరం అనుకుంటుంటాం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అని. ఈ యాక్టు వీళ్ళకి రక్షణ కల్పించమని చెప్తుంది ప్రభుత్వానికి. ఈ యాక్టు అధికారులకు చెప్తుంది, అయ్యా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వస్తే మీరు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ ఇబ్బంది నుంచి వాళ్ళు బయటపడేయండి అని చెప్తుంది. అయితే ఆ చట్టంలో ఏ సెక్షన్ ప్రకారం ఏం చెప్తుంది, సెక్షన్లో ఏముంది, ఇంకొకటి ఏముంది, ఇంకొకటి ఏముంది అనేది వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు, బహుశా మీకు తెలియకపోవచ్చు.
పుస్తకాలు రాసినాయి, తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది. ఇది వీళ్ళు చదువుకోలేదా? ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు, ఎస్పీ గారు, ఇక్కడ ఎంఆర్ఓ మొదలు పెడితే అక్కడ కలెక్టర్ దాకా అందరికీ చట్టం తెలుసు. నెలకు ఒకసారి వీళ్ళందరికీ ఒక మీటింగ్ పెడతారు జిల్లాలో. అయ్యా వీళ్ళ మీద జిల్లాలో ఏమైనా అత్యాచారాలు జరిగాయా, లేకపోతే వీళ్ళు యోగక్షేమాలతో 3 పూలు 6 కాయలుగా బతుకుతున్నారని చెప్పని ఆడిళ్ళు దొంగ రికార్డులు రాస్తారు. వీళ్ళంతా చాలా బాగున్నారాయా, వీళ్ళ మీద ఊరు ఇబ్బంది చేయటం లేదయా, వీళ్ళు ప్రశాంతంగా నిద్రపోతున్నారా అని చెప్పని మేము అడుగుతున్నాం. ఇక్కడ 1 కిలోమీటర్ దూరంలోనే పైశాచికంగా దాదాపు 3 గంటలు వాళ్ళ ఇష్టారాజ్యంగా బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మాలపల్లి మీద దాడి చేస్తే అక్కడ మా వాళ్ళ అదృష్టం ఏంటంటే మగవాళ్ళు ఎవరు లేరు, పనులకు పోయినారు. వీళ్ళు 30వ తారీఖు నాడే నెల్లూరులో ఎస్పీ ఆఫీస్ ద్వారా పరిష్కారమైనటువంటి ఒక సమస్య, ఒక మాలోళ్ళ అబ్బాయి ఒక గొల్లోళ్ళ అమ్మాయి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇది ఇష్టం లేనటువంటి అక్కడ ఉండే గొల్లలు మిగిలిన కులాల వాళ్ళందరూ వచ్చి కేసు పెట్టి వీళ్ళని ఇబ్బంది చేయాలని చెప్పని అనుకుంటే అప్పుడు ఎస్పీ గారు నెల్లూరు 4th town police స్టేషన్లో పోలీసులకు ఒక ఆదేశం ఇచ్చాడు. అయ్యా వీళ్ళని కూర్చొని పెట్టి మాట్లాడండి, అమ్మాయి వెళ్ళిపోతానని పంపించేయండి, అబ్బాయి వెళ్ళిపోతానని పంపించేయండి, వాళ్ళు ఇద్దరు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటామంటే మీరు వాళ్ళని గమ్ముగా పంపించేయమని చెప్పి చెప్తే దాని ప్రకారం అక్కడ పంచాయతీ జరిగితే ఆ పంచాయతీలో మగపిల్లవాడు ఆడపిల్ల మేము మా ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుంటున్నాం, మేము మా అమ్మ నాయన మాట వినము, మేము ఈ విధంగానే సుఖంగా బ్రతుకుతాం, మేము మైనారిటీ తీరిపోయింది, మేము మేజర్లు అని చెప్పి ప్రకటిస్తే దీన్నంతా ఒక రిపోర్టు లాగా తయారు చేసి అటుపక్క పెద్ద మనుషులు ఇటుపక్క పెద్ద మనుషుల దగ్గర సంతకాలు చేయించి ఆ కాపీ కూడా ఒకటి మన వాళ్ళకి ఇస్తే ఇది అయిన మరుసటి రోజు బహుశా 2వ తారీఖు ఈ తిప్పలో ఉండేటువంటి బిట్రగుంట పోలీసులు ఒక కానిస్టేబుల్ శ్రీనివాసులు అనుకుంటా ఆయన పేరు, ఫోన్ చేసి మీ మీద ఇక్కడ ఒక కేసు రిజిస్టర్ చేశాము, మీరు రావాలని చెప్పని వాళ్ళ తండ్రిని తల్లిని రమ్మని చెప్పి బెదిరిస్తే, అయ్యా వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, నిన్న ఈ విధంగా ఎస్పీ గారి సమక్షంలో మధ్యస్థం జరిగింది, ఈ విధంగా అనుకున్నారు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పి చెప్పినప్పటికీ ఇవి ఏమీ వినకుండా పోలీసులు మోటార్ సైకిల్ వేసుకొని అక్కడికి వచ్చి బెదిరించి అదిరించి వెళ్ళిపోతే జరిగిన విషయాలు మళ్ళీ ఎస్పీ ఆఫీస్ నుంచి ఈ పోలీస్ స్టేషన్కి చెప్తే అప్పుడు వాళ్ళు ఆగిపోయారు. అంటే చూడండి ఎంత దుర్మార్గము. జిల్లా అధికారి ఎస్పీ గారు అయ్యా వాళ్ళిద్దరు ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నారు కాబట్టి వాళ్ళ మీద కేసులు కట్టద్దు.